అమర్చోటి ఎటుకంటావు?
నేను ఆ టైం కనుక్కుని మీకు అందరికి మెసేజ్ పంపి సెండ్ చేస్తాను.
ప్రభుత్వం డౌన్ డౌన్, ప్రజా వ్యతిరేక వైసీపీ ప్రభుత్వం డౌన్ డౌన్. సైకో పోవాలి, సైకో పోవాలి.
ప్రజా వ్యతిరేక పాలన నశించాలి, ప్రజా వ్యతిరేక పాలన నశించాలి, ప్రజా వ్యతిరేక పాలన నశించాలి, ప్రజా వ్యతిరేక పాలన నశించాలి, ప్రజా వ్యతిరేక పాలన. సైకో పోవాలి.
పెట్రోల్ అయిపోయినా?
అగ్గితో ఆటాడద్దండి.
నశించాలి ప్రజా వ్యతిరేక పాలన, నశించాలి ప్రజా సైకో పోవాలి. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు. సైకో పోవాలి, సైకో పోవాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
తెలుగుదేశం నాయకత్వం, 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 నాయకత్వం.
అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ 5 సంవత్సరాల జగన్ రెడ్డి పాలనను ఈరోజు ఈ భోగి మంటల్లో దుర్మార్గ దుష్ట పాలనను అంతమొందించడానికి ఈ భోగి మంటల్లో ఉన్న జగన్ రెడ్డి పాలన అంతమొందించాలని, మరి ఈరోజు జగన్ రెడ్డి మహిళలపై, ఎస్సీలపై, ఎస్టీలపై, బీసీలపై దాడులు చేసి హత్య రాజకీయాలతో 5 ఏళ్ల పరిపాలన అంతమొందాలని, మరి నిరుద్యోగ యువతని పెంచి నిరుద్యోగుల్ని ఇబ్బడి మూడుగా పెంచేసి ఉద్యోగాలు లేకోకుండా ఉపాధి లేకోకుండా చేసినటువంటి ఈ దుష్టపాలన ఈ రోజుకి అంతమొందాలని, అదేవిధంగా సంక్షేమాల పేరుతోటి అభివృద్ధికి దూరం చేసినటువంటి జగన్ రెడ్డి పాలన ఈరోజు అంతమొందాలని, మరి ఈ రోజు ఒక వెలుగు రావాలని, ఒక రామరాజ్యం రావాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నూతన పాలన రావాలని కోరుకుంటూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి దుష్ట పాలన అంతమొందించడానికి ఈరోజు ఈ భోగిమంటలో ఆయన 5 ఏళ్ల దుష్ట పాలన అంతమొందించడానికి ఈరోజు ఆయన పాలన వ్యవస్థ అన్ని నిర్వీర్యం చేసినటువంటి అన్నిటిని కూడా భోగి మంటలు ఈరోజు కాల్చడం జరిగింది. మరి జగన్ రెడ్డి ఈ రోజుతో అయిపోయింది. 5 ఏళ్ళు ఆయన చేసినటువంటి పాలన క్లైమాక్స్కి వచ్చింది. ఈ క్లైమాక్స్ లో ప్రజలు హీరోలు, విలన్ జగన్ రెడ్డి అంతమొంతడు. ఇదే విధంగా ఈ భోగి మంటలో ఆయన పాలన ఖాళీ బూడిద మసైపోతుంది. జగన్ రెడ్డికి ఇది ఆఖరిగా అవకాశం. రాజకీయ సమాధి ఖాయం, తెలుగుదేశం అధికారంలోకి రావడం ఖాయం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొత్త రాజ్యం రామరాజ్యం స్థాపించడం జరుగుతుంది.
చంద్రబాబు.